బీభత్సంగా మబ్బు చేసింది, అసలు మామూలు మబ్బు చేయలేదు. అయినా కానీ మనం లోడ్ వేసుకుంటున్నాం, అసలు మనం ఎక్కడ కూడా తగ్గేదే లేదు. ఇప్పుడు ప్లాంట్ పైకి వెళ్దాము. పైన వాల్ ఒకటి ఆన్ చేశారు వాటర్ది. మనం డైరెక్ట్ మన బండిని డైరెక్ట్ పైప్తో వాటర్ పట్టేసుకుంటున్నాము. చూడండి, ఇది వాల్ ఆన్లో ఉంది. మనోడు టీఎం ఇక్కడనే పెట్టి వెళ్ళాడు. చూడండి ఎలా తిరుగుతుందో. కాంక్రీట్ ఇప్పుడు మిక్స్ అయ్యేసి ఇందులో పడుతుంది. ఇక్కడ మొత్తం 3 డబ్బాలు 4 డబ్బాలు ఉంటాయి. ఒకటి 20 mm, 12 mm sand, dust ఉంటుంది. ఇప్పుడు చూడండి కాంక్రీట్ మిక్స్ అయ్యి ఎలా పడుతుందో. మనకు ఇప్పుడు ఒక 3 MQ వేసుకొని వెళ్తున్నాము. మొత్తం లిక్విడ్ గిక్విడ్ అన్నీ సపరేట్ ఆటోమేటిక్ ఉంటాయి, కింద డ్రమ్ములు ఉంటాయి అన్నమాట. ఈ సపరేట్ ఈ ప్లాంట్ గురించి నేను ఒక వీడియో చేస్తాను. మీరు చేయాల్సిందల్లా ఏం లేదు, కామెంట్ చేయండి. 100% పూర్తిగా మీకు ఒక క్లారిటీ వచ్చేటట్టుగా అసలు కాంక్రీట్ ఎలా మిక్స్ అవుతుంది ప్లాంట్లో 100% మీకు క్లారిటీ వస్తుంది. మీరు చేయాల్సిందల్లా ఏం లేదు, కామెంట్ చేయండి. ఇప్పుడు చూడండి ఫుల్గా మబ్బు చేసింది, బీభత్సంగా గాలి దుమ్ము వస్తుంది. చూడండి మొత్తం చీకటి పడ్డాయి. మాకు కొంచెం పక్కనే అన్నమాట కొండలు, ఫారెస్ట్. బీభత్సంగా మొత్తం డార్క్ కలర్, కాంచనా సినిమాలో దయ్యం వస్తే ఎలా అవుతుందో అలా వస్తుంది. చూడండి బీభత్సంగా మబ్బు చేసింది. నాకు తెలిసి ఇలా బీభత్సంగా బాదుతుంది వాన. ఈ 20 మీటర్ల డ్రైనేజ్ చేసుకొని మన ఆపోజిట్ బిల్డింగ్కి వెళ్ళాలి. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్లాంట్ గురించి 100% నేను వీడియో చేస్తాను, క్లారిటీ వస్తుంది మీకు కూడా. మళ్ళీ కలుద్దాం.